ఎన్నికల సమయంలో ప్రకటించిన ఆరు గ్యారంటీలలో ప్రస్తుతం నాలుగింటిని అమలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మిగిలిన రెండు గ్యారంటీలను అమలు చేయడానికి రంగం సిద్ధం చేసింది. సో సోమవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ముఖ్యమంత్రి revanth reddy ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించనున్నారు. మంగళవారం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో దాదాపు లక్ష మంది స్వయం సహాయక బృందాలు మహిళలతో నిర్వహించనున్న భారీ సదస్సులో మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం పథకంపై సీఎం కీలక ప్రకటన చేయనున్నారు. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం పన్నెండున నిర్వహించనున్నారు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున భృతిని అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చింది. ఆరు గ్యారంటీల్లో భాగంగా అమలు చేయాల్సిన ఈ పథకంపై కేబినెట్ భేటీలో చర్చించనున్నారు. ప్రాథమికంగా అందిన వివరాల ప్రకారం ఎంతమంది మహిళలు అర్హులవుతారు, రాష్ట్ర ఖజానాపై ఎంత భారం పడుతుంది, ఎప్పటి నుంచి అమలు చేయాలన్న వివరాలపై కులంకుశంగా చర్చించి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. కేబినెట్ సమావేశం ముగిసిన అనంతరం అదే రోజు పరేడ్ గ్రౌండ్ సభలో ఈ పథకాన్ని ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించనున్నారు. లక్ష మంది స్వయం సహాయక బృందాల మహిళలతో ప్రభుత్వం నిర్వహించనున్న ఈ సదస్సులోనే మహిళలకు వడ్డీ లేని రుణాలిచ్చే అంశంపైన సీఎం ప్రకటన చేయవచ్చని తెలుస్తుంది. దీనిపైన కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. కేబినెట్లో చర్చకు రానున్న మరో ప్రధాన అంశం ఎమ్మెల్సీల నియామకం. హైకోర్టు తీర్పు అనంతరం ఈ అంశం ఇప్పుడు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. గవర్నర్ కోటా కింద రెండు ఎమ్మెల్సీ పదవుల కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం కుర్ర సత్యనారాయణ, దాసోజు శ్రవణ్ల పేర్లను ప్రతిపాదించింది. కానీ సాహిత్యం, సైన్స్, కళలు, సామాజిక సేవా రంగాలలో వారికి అనుబంధం లేదన్న కారణంతో వారికి నియామకానికి గవర్నర్ ఆమోదం తెలుపలేదు. కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రెండు ఎమ్మెల్సీ పదవులకు ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ ఖాన్ల పేర్లను ప్రతిపాదించింది. హైకోర్టు ఇటీవల తీర్పునిస్తూ ఎమ్మెల్సీల నియామకం విషయంలో రాజ్యాంగబద్ధమైన నిర్ణయం తీసుకోవాలంటూ ప్రభుత్వానికి సూచించింది. ప్రస్తుతం ఈ విషయం పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలోనే దీనిపై కేబినెట్ సమావేశంలో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారని తెలిసింది. మరోవైపు గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాను తీసుకురానుంది. ఈ మేరకు పథకం అమలులో కొన్ని మార్పులు చేయాలని భావిస్తుంది. ముఖ్యంగా కొండలు గుట్టలున్న భూములకు, రోడ్ల నిర్మాణం కింద పోయిన భూములకు రైతు భరోసాను వర్తింప చేయవద్దన్న ఆలోచనలో ఉంది. ఈ విషయాన్ని ఇప్పటికే C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka ప్రకటించారు. దీనిపైన కేబినెట్ సమావేశంలో చర్చించనున్నారు. ధరణి పోర్టల్లో సమస్యలు, లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ తదితర అంశాలు కేబినెట్ సమావేశంలో చర్చకు రానున్నట్లు తెలుస్తుంది.